అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. మీకందరికీ happy Father's Day, happy Father's Day చెప్తున్నాను. ఈరోజు హ్యాపీ ఫాదర్స్ డే కదా. ఇప్పుడు నేను మీకందరికీ ఎప్పుడూను రేడియోని మా నాన్నగారు కొన్నారు మా చిన్నప్పుడేను. నాకు 5 ఏళ్ళప్పటి నుంచే కాబోలు మా ఇంట్లో ఉండేది. రేడియో వినే నేర్చుకున్నాను నేను. మా అక్క నేర్చుకుంది, మా అక్క ద్వారా నేను నేర్చుకున్నాను. అన్నీ ఎప్పుడు ఏ పాట పాతది పాడినా కూడా రేడియోలో వింటుమే. ఆ తర్వాతే ఇంకా దూరదర్శన్ వచ్చాకను అప్పుడు టీవీలో వింటాం. టీవీలో విని నేను నేర్చుకున్నదే లేదని చెప్తున్నాను కదా. మొత్తం అంతా రేడియోనే నాకున్న నాలెడ్జ్ అంతా కూడాను. లేడీస్ ప్రోగ్రాములు వినేదేంటి, టీవీ వచ్చినా కూడా నాకు రేడియోనే ఇష్టం. నేను ఎక్కడుంటే అక్కడ రేడియో పెట్టుకుని రేడియోలోనే విని అన్ని రేడియో నుంచే తెలుసుకున్నాను. ఇప్పుడు నేను ఈరోజు ఫాదర్స్ డే సందర్భంగా మా నాన్నగారి ఫోటో, మా రేడియో ఇది ఉన్నది 1958లో ఇది అని గుర్తు మా అన్నయ్య చెప్పగాను. ఇప్పుడు మా పెద్దన్నయ్యకి 81 ఇయర్స్. మా అన్నయ్య చెప్పడమే ఇవి. మా నాన్నగారు అయితే 73లోనే శివైక్యం చెందిపోయారు. మా అమ్మ అయితే 58లోనే శివైక్యం, అంటే నా ఆరో ఏడు, నాకు 5 ఏళ్ళు నుండి ఆరో ఏడు నడుస్తుండగానమాట. ఇప్పుడు నేను మీకు మా నాన్నగారు ఉన్నది రేడియో, మా నాన్నగారు ట్యూన్ చేస్తున్నారు, ఇది చూపిస్తున్నాను. ఫాదర్స్ డే సందర్భంగా నేను ఇప్పుడు ఈ ఫోటో, ఇది ఫోటో రూపంలో లేదు నాకు, ఎవరో పంపించారు, మా అన్నయ్యలో మా వదినలో ఎవరో ఎవరి దగ్గర ఉంటే పంపించారు, అదనమాట ఇప్పుడు చూపిస్తున్నాను. ఈయన మా నాన్నగారు. ఇది మాది ఫిలిప్స్ రేడియోలోనే నేర్చుకున్నాను నేను. ఇప్పుడు నేను పాడిన పాట కూడాను పుట్టినరోజు పండగ పాట, అది ఇవాళ చూస్తే 83K ఉంది, 83,000 వ్యూస్. ఇంకా రోజు నాకు కామెంట్స్ పెడుతూనే ఉన్నారు, చాలా బాగుందమ్మా, మన సంస్కృతి సాంప్రదాయాలన్నీని ఇంకా మీలాంటి వాళ్ళు పాటిస్తున్నారు, ఇంకా నేను ఇప్పుడు కూడా అదే చేస్తున్నానని చెప్తున్నాను కదా. ప్రతి ఏడు కూడా మా మనవలకి, మా అమ్మాయికి దగ్గరుంటే అమ్మాయి దగ్గరుంటే అమ్మాయి దగ్గర అబ్బాయికి కూడా నేను అట్లాగే తెలుగు తిథుల లెక్కని హారతిచ్చి ఆశీర్వచనం ఇస్తాను. అలాగా పెద్దవాళ్ళకని వాళ్ళ పెళ్లి రోజులకి, మా కోడలు కొడుక్కి, మా అల్లుడు కూతురు, ఇప్పుడు మనవల పుట్టినరోజులకి అందరికీ కూడా తెలుగు తిథిని, అది కుదరకపోతేనే ఇంగ్లీష్ డేట్ల లెక్కనమాట అలా చేస్తాను.
అని చెప్తున్నాను కదా, అవన్నీ అలా పాటించే వాళ్ళు చాలా తక్కువైపోయారు. ఒక ఆవిడైతే పెట్టారు, కేకులు బిర్యానీలు ఉన్నాయి కానీ ఎక్కడండి మంగళహారతులు ఇట్లా తెలుగు తిథులు లెక్కనే అని. మీరు సంస్కృతి సాంప్రదాయాలన్నింటినీ మీలాంటి పెద్దవాళ్ళు ఇంకా పాటిస్తున్నారు, అలాగే తెలియచెప్పండి ఇంకా అందరికీ కూడా అని చెప్తున్నారు. అవన్నీ కామెంట్స్ వింటుంటే నాకు చాలా చాలా సంతోషంగా అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు ఇది మా నాన్నగారిది అనమాట. మా నాన్నగారు అప్పుడు మా చిన్నప్పుడే ఆ రేడియో కొన్న మూలంగానే మాకు అంతా తెలిసిందనమాట. కేవలం ఇప్పుడు ఆ పుట్టినరోజు పాట మా అక్క నేర్చుకోగా నాకు కూడా నోటికొచ్చు, ఆ మనసులో ఉన్నదే నేను పాడాను. లిరిక్స్ పెట్టమన్నారు, పెట్టాను. ఇప్పటికీ కూడా అది అలాగే చూస్తున్నారు. అంటే నేను అన్నీ చెప్పాను కదా, అప్పుడు నేను చేసేది, నేను పాటించేది, దానికి చాలా విలువిస్తున్నాం మేము, ఇప్పటికి కూడా మేము విలువిస్తున్నామని. అందుకనే అందరూను ఇన్స్పైర్ అవుతున్నారనమాట. ఇంకొక ఆవిడ కూడా నేను నేర్చుకుంటానండి, లిరిక్స్ పెట్టండి అంటే అప్పుడు పెట్టాననమాట. ఇప్పుడు నేను అందుకనే మా నాన్నగారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అనమాట. అప్పట్లో అందరిళ్లలో రేడియోలు కూడా ఉండేవి కాదు. నాకు 5 ఏళ్ళప్పుడంటే ఇది ఎప్పుడు కొన్నారో మరి, 5 ఏళ్ళప్పుడో 4 ఏళ్ళప్పుడోనట. అది చెప్పటమే అంతే, నాకు తెలియదు కదా. అంత చిన్న వయసులోనూ బాగా ఎంకరేజ్ చేసేవారు అన్నిటికీ. మా చిన్నప్పుడు తెలుసుకోవాలమ్మా అన్నిటికీ అని. అట్లాగా రేడియో ఎప్పుడూ హాల్లోనే, మండువా లోగిలి మాది. మాది కొత్త వాళ్ళకి తెలియదు కదా, మాది పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం తాలూకా మొగల్తూరులో పుట్టాను నేను. చిన్నప్పుడే మా అమ్మగారు శివైక్యం చెందటంతో మా అమ్మమ్మ కొంతమందిని తీసుకుని వెళ్ళిపోయి అక్కడ పెంచుకోవటం. అది భీమవరం దగ్గర గునుపూడి, ఇప్పుడు భీమవరం అంటున్నారు, అప్పుడు గునుపూడి గునుపూడే, భీమవరం భీమవరమే అనేవారు. గునుపూడి అమ్మమ్మ అనమాట. మా అమ్మమ్మని గునుపూడి అమ్మమ్మ, మేము గునుపూడి వెళ్తాము హాలిడేస్ ఇస్తేను, అక్కడి నుంచి ఇక్కడికి మొగల్తూరు రావటం అట్లాగా జరిగేదనమాట. ఇదంతా ఎప్పుడు నేను చెప్పింది, నేనప్పుడు 8, 9, 10, 11 ఈ 4 ఏళ్ళు నేను అక్కడ గునుపూడిలో పెరిగాను అనమాట. ఆ తర్వాత అంతకుముందు, ఆ తర్వాత అంతా కూడాను నేను 19th year రన్నింగ్లో నాకు పెళ్ళయింది 73లోను. అప్పటిదాకా మొగల్తూరులోనే ఉన్నాను, మొగల్తూరు హై స్కూల్లో చదువుకోవటం. ఈ రేడియో అయితే తర్వాత మేము పెద్దయ్యాకను లేదు, పాడైపోయింది. తర్వాత ఇంకొకటి షార్ప్ జంకార్ అనేది ఏదో ఉండేది చిన్నది, గుర్తు రావట్లేదు దాని పేరు. అట్లాగా మొత్తం రేడియోతోటేనమాట బాగాను అంతా పరిచయం అంతాను నేర్చుకున్నది ఇది. ఈ ఫోటో ఏమో మా అమ్మగారు నాన్నగారు కలిసి ఉన్నదనమాట.
ఇవాళ ఫాదర్స్ డే సందర్భంగాను విడిగా ఉన్నదైతే అదొక్కటే. ఇదైతే జస్ట్ మా అమ్మగారు శివైక్యం చెందే ముందు తీసిన ఫోటో అని తెలుసు. ఈ 1958 ఆవిడ ఆగస్టులో వెళ్ళిపోయారు. దానికి ముందు ఎప్పుడో జస్ట్ నెలల ముందేనట. ఇది 1958లో తీసింది. అప్పుడే రేడియో దగ్గరది కూడా అని మా అన్నయ్య చెప్పినట్టు గుర్తు, లేకపోతే అంతకన్నా ముందయి ఉండొచ్చు. రేడియోది చూస్తుంటే ఇంకా మా నాన్నగారు చిన్న వయసులో ఉన్నట్టుంది. ఇది మా అమ్మగారు, నాన్నగారు. ఈ ఫోటో మా అత్తగారు, మామగారు. ఇదైతే మా పెళ్ళైన వెంటనే మేమే తీసాము. మా అత్తగారు ఊరు పశ్చిమ గోదావరి జిల్లా నిడదవోలు మండలం తాడిమళ్ళ ఊరు, తాడిమళ్ళ అక్కడ ఉంటారు. మా వారు హైదరాబాద్లో జాబ్ మూలంగా ఇంకా మొదటి నుంచి నేను ఇంకా హైదరాబాద్లో ఉండటమే, అప్పుడప్పుడు వెళ్ళి కొన్నాళ్ళు ఉండటం అంతే అత్తగారింట్లో. ఇది మా అత్తగారు మామగారికి మేము తీసిన పిక్చర్. ఇది ఏ ఇయరో గుర్తు రావట్లా, 74లోనేమో అనుకుంటున్నాను. 73లో మా పెళ్ళయింది, 74లోదేమో, అస్సలు గుర్తు రావట్లేదు. ఆ తర్వాత ఇది కూడా మా అత్తగారు మామగారిదేను. ఇదైతే మా ఇంటి గృహప్రవేశం రోజు తీసిన ఫోటో. ఇది బాగా తెలుసు. 1982 డిసెంబర్ 25వ తారీఖుని ఈ పిక్చర్ అయితే. నేను ఇవన్నీని రోజును దండం పెట్టుకోవటానికి ఇలాగా పెట్టుకుంటానన్నమాట. ఇప్పుడు ఇదైతే గోడకి స్టిక్ చేసేసుకుంటాను. ఇక్కడే ఉంది గోడ. ఇప్పుడు నేను కెమెరా పెట్టిన పక్కనే గోడకి స్టిక్ చేసుకుంటాను. ఈ ఫోటో ఫ్రేమ్లు అయితే కనుక అక్కడే దేవుడి దగ్గర పక్కన పెట్టుకుంటాను అనమాట. దేవుడి మందిరం పక్కని, పూజ పక్కని దండం పెట్టుకోవటానికి రోజును ఒక పువ్వు పెట్టడానికి ఇట్లాగా పెట్టుకుంటానన్నమాట. ఇది మా అత్తగారు మామగారు 1982లో. ఇవాళ ఫాదర్స్ డే సందర్భంగా ఇవన్నీ చూసుకుంటున్నాను. ఇట్లాగా మన మూలాలన్నీ మర్చిపోకూడదు కదా ఎవరు కూడాను. ఎలా వచ్చాము మనం, మన పెళ్ళిళ్ళు అయ్యాక మన హస్బెండ్లు ఎలా వచ్చారు, ఇవన్నీ మా తరం వాళ్ళకన్నీ ఇవన్నీ ఉంటాయి కదా బాగాను. అనుబంధాలు, బాధ్యతలు అన్నీ మోసి మోసి ఉన్న జీవితాలు కదా మాలా పూర్వకాలం వాళ్ళవి. ఇవన్నీ గుర్తొస్తాయన్నమాట. ఎంతమంది మన వెనకాల పెద్దవాళ్ళందరూ కష్టపడి కన్నవాళ్ళు, పెంచిన వాళ్ళు, ఆ తర్వాత మనకి వైఫ్ కానీ హస్బెండ్ కానీ, తర్వాత పెళ్ళిళ్ళు అయ్యాక వాళ్ళ పేరెంట్స్ అందరూ ఉంటేనే కదా జీవితం అన్నది గడుస్తుంది. ఇప్పటివరకు ఇలా ఉన్నామంటే వాళ్ళందరూ విని, సరే భూమి మీద లేని వారు వాళ్ళు కూడాను వాళ్ళ ఆశీర్వాదాలన్నీ ఉండటం మూలంగానే అన్నీ పురాణాల్లోనే ఉంది కదా ఇవన్నీ. వాళ్ళ ఆశీర్వాదాలు ఉంటేనే మనకి కుటుంబాన్ని మొత్తానికి కూడాను ఆశీర్వాదాలతోటి అభివృద్ధిలోకి వస్తాయి కుటుంబాలని నాకు తెలుసు. అవన్నీ ఇప్పుడు గుర్తొస్తున్నాయన్నమాట ఈ ఫాదర్స్ డే సందర్భంగా. నాలాగే అందరూ గుర్తు చేసుకుంటూ ఉంటారని అనుకుంటున్నాను. Thank you, thank you to you all for watching all of my videos. Thanks to all of my friends, relatives and viewers and all subscribers also. ఇప్పుడు ఇవాళ చూశాను 2615 మంది అట్లా రోజు రోజుకి యాడ్ అవుతున్నారు. ఇంకా నాకు బాగా ఎక్కువ ఈ మధ్యన పాత విషయాలే అన్నీని గుర్తుకొస్తున్నాయి. ఎందుకంటే జీవిత చర్మాంకంలోకి వచ్చేసాం కదా, అందుకనే మా కాబోలు చాలా పాతయ్యే అన్నీ గుర్తొస్తున్నాయి. పాటలేంటి, ఆ రేడియోలో నేర్చుకున్నవేంటి, జీవితంలో జరిగిన సంఘటనలు, ఇంకా ఫోటోలు తీసుకుని చూసుకోవటం, మొత్తం అంతా గతమే గుర్తొస్తుంది. అవన్నీ పెట్టాలని అనుకుంటున్నాను. Thank you.